Telangana ప్రభుత్వం రేషన్ పంపిణీ వ్యవస్థను సమర్థవంతంగా, పారదర్శకంగా మార్చేందుకు నిరంతరంగా కృషి చేస్తుంది. ప్రతి నెల లక్షలాది మంది ప్రజలకు తక్కువ ధరలో బియ్యం, నిత్యావసర సరుకులను అందించే ఈ పథకంలో అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే ప్రయోజనాలు చేకూరేలా చర్యలు చేపడుతుంది. ఈ లక్ష్యంతో పౌర సరఫరా శాఖ జిల్లాలో క్షేత్రస్థాయి సర్వేలు నిర్వహిస్తూ అనర్హులను గుర్తిస్తోంది. మంచిర్యాల జిల్లాలో ఇటీవల జరిగిన సర్వే ఈ దిశలో కీలకమైంది. రెవెన్యూ, పౌర సరఫరా శాఖ అధికారులు ఇంటింటికి తిరిగి రేషన్ కార్డుల వినియోగాన్ని సమీక్షించారు. ఈ ప్రక్రియలో 1,00,216 మంది రేషన్ కార్డులు అనర్హులుగా గుర్తించబడ్డాయి. రేషన్ బియ్యం తీసుకోకపోవడంతో బయోమెట్రిక్ ధృవీకరణ నిర్లక్ష్యం వంటి కారణాలతో ఈ నిర్ణయాన్ని తీసుకోబడింది. ఈ సర్వేలో అనర్హులను గుర్తించడంతో పాటు రేషన్ కార్డుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ చర్య ద్వారా అర్హులైన పేదలకు రేషన్ సౌకర్యాన్ని సజావుగా అందించడంతో పాటు వ్యవస్థలో పారదర్శకత, జవాబుదారీతనం పెంచడం ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి సర్వేలు కొనసాగుతుండటంతో ప్రజలు కూడా ఈ ప్రక్రియ సహకరించాలని అధికారులు కోరుతున్నారు.